హలో అండి, క్యారెట్ హల్వా పంచదారతోనే కాదండి, ఇలా బెల్లంతో కూడా టేస్టీగా అండ్ ఫాస్ట్గా అయిపోయే ప్రాసెస్ అయితే చూపిస్తాను రండి. సో ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని బాదం పప్పు జీడిపప్పు అయితే ఎర్రగా వేయించి పెట్టుకున్నానండి. సో క్యారెట్ అయితే తురిమేసుకొని అందులోనే ఇంకా కాస్త నెయ్యి వేసుకొని బాగా అందులో చెమ్మపోయేంత వరకు వేయించేసేసుకున్నాను. అందు వేయించుకున్న దానిలో కరిగించుకున్న బెల్లం అయితే వేసేసుకొని కాస్త చిక్కబడేంత వరకు ఉడికించేసుకోవాలండి. అందులోనే యాలకులు అయితే దంచి వేసేసుకున్నాను. సో చిక్కబడ్డ తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలు అయితే చిక్కటి పాలు వేసుకున్నానండి. సో వేసేసుకొని పాలు బెల్లం ఇవంతా బాగా చిక్కబడి మనకు హల్వా దగ్గర పడేంత వరకు ఉడికించేసుకోవాలి. క్యారెట్ కూడా చూడండి బాగా ఉడికిపోయింది. సో ఇది బాగా దగ్గర పడ్డ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని ఆపేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా హెల్దీ అండి. సో ట్రై చేసి చూడండి.